తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీకి భారీగా చేరికలు. సాటిలైట్ సిటీ డి బ్లాక్ సుమారు రెండు వేల మందిని కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ.
పెద్ద ఎత్తున ఈరోజు ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నచ్చి జాయిన్ అవుతున్నటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. కాబోయే ఎమ్మెల్యే మంత్రి గొందేసి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే నక్క రాజుబాబు గారికి అలాగే స్వాగతం తెలియజేసుకుంటున్నాం. మరి యొక్క పది నిమిషాల్లో మన యొక్క కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం. దయచేసి ఆ యువత అంతా కూడా చైర్స్లోకి ఆసీనవలసిందిగా కోరుచున్నాం. అన్నా, చైర్స్లో కూర్చున్నాం అందరూ కూడా పైకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే నాని అన్న, మన దుర్గన్న, అలాగే మణి అన్న, వీళ్ళందరినీ కూడా సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మన దుర్గన్న రండి అన్న, నాని అన్న, కిరణ్ కిరణ్ అన్న కూడా పైకి రావాల్సిందిగా కోరుచున్నా. పైకి కిరణ్ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. చిన్న నాని గారు, స్మాల్ నాని గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శేషు అన్న కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మన శ్రీనన్న రండన్న, అనిల్ సింగ్ అన్నను కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అనిల్ సింగ్ అన్నే, శ్రీనివాస్ అన్న, జలగారెడ్డి శ్రీనివాస్ అన్న, తెలంగాణ నల్లపాటి లక్ష్మి గారు, మరి సాయమ్మ గారు, సాయమ్మ గారు, అలాగే సుధారాణి గారు, అలాగే సుధారాణి గారు, అలాగే దుర్గారావు అన్న, దుర్గారావు దుర్గారావు అన్న టీం అంతా కూడా పెద్ద ఎత్తున ఈరోజు జాతరలాగా ఇవాళ పెద్ద ఎత్తున జాయిన్ అవుతున్న కిరణ్ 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 అన్న, కిరణ్, అలాగే బెజవాడ నాని అన్న, బెజవాడ నాని, స్మాల్ నాని, స్మాల్ నాని అన్న కూడా మన డి బ్లాక్ యువత, మన చింటూ, అలాగే నాగేంద్ర అన్న, రమేష్ అన్న, సతీష్ నాయుడు రమేష్ అన్న, అమ్మ కొంచెం సైడ్ ఉంటే ఫొటోస్ కూడా బాగా వస్తే దయించి అందరూ కూడా కండువలు వేసుకున్న అందరూ సైడ్ నుంచి ఉండమ్మా కొంచెం. అలాగే శ్రీదేవి గారు పండు అన్న కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇవాళ తెలుగుదేశం జనసేన నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి సురేష్ అన్న, సురేష్ అన్న రెండన్న సాదరంగా ఆహ్వానిస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి.
జగపతి, అమన్ సింగ్ గారు, జన రూపేష్, అరే సత్తి.
కుసుమమ్మ, కుసుమమ్మ, వరలక్ష్మి, కాకి వరలక్ష్మమ్మ, పార్వతమ్మ, పార్వతమ్మ, దుర్గాదేవి, దీపిక, నెల్లి దీపిక, కాకి వెంకటలక్ష్మి అమ్మ, కాకి వెంకటలక్ష్మమ్మ, నెల్లి అప్పలరాజన్న, కుమారి అమ్మ, రండమ్మ వరలక్ష్మమ్మ, ఆడబోయిన శ్రీదేవి అమ్మ. అమ్మ మహిళా తల్లందరూ పైకి వచ్చేయండి అమ్మ, కండువలు వేసుకున్న వాళ్ళు. అంటే మణికంఠ.
సందీప్, జానకిరాముడు.
వేదికను అలంకరించిన మన ముఖ్య అతిథి గౌరవనీయులు రాష్ట్ర మంత్రి వర్యులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారికి, అలాగే ఈ వేదికను అలంకరించినటువంటి పార్టీ పెద్దలందరికీ, సభకు ఇచ్చేసినటువంటి ప్రజానీకం అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. అమ్మ, మీకు అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం గురించి నేను ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మేము పార్టీ ఆవిర్భావం నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం కోసం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకంతో, ఆయన్ని అతి దగ్గరగా చూసిన అనుభవంతో కూడా ఆయన మీద ఉన్న నమ్మకంతో ఆయన వెంట నడిచాం. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో కూడా దురదృష్టవశాత్తు రాష్ట్రం అంతా రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో గెలిచినా కూడా రాజమండ్రి రూరల్ మాత్రం విజయాన్ని చవిచూడలేకపోయాం. ఇక్కడ కారణాలు ఎన్నో కారణాలు ఉండి ఉండొచ్చు దానికి. అవన్నీ కూడా సరి చేసుకొని పంతొమ్మిదికి రెండు వేల ఇరవై నాలుగుకి తేడా ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద మాకెంత నమ్మకం ఉందో అంతే నమ్మకాన్ని మీరు కూడా చూపించండి, మేము మంచి చేస్తామని ఆ రోజు ఓటు అడుగున్నాం మేము. కానీ ఇరవై నాలుగుకి అమ్మ మీకు ఇంత మంచి చేశాం కాబట్టి ఓటేయమని అడగడానికి వస్తున్నాం. ఇదే మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి అని ధైర్యంగా చెప్పగలిగే ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే. అది మీకు కూడా తెలుసు, ఒక్కొక్కరికి కూడా. హుకుంపేట డి బ్లాక్లో, హుకుంపేట ఈ డి బ్లాక్ ప్రజానీకానికి సంక్షేమం అయితే మీ ఎలిజిబిలిటీని చూసి ఇచ్చారు తప్ప మీరు ఎవరిని కూడా ఎవరిని అర్థించలేదు కదమ్మా. మీకే తెలుసు, పలానా జన్మభూమి కమిటీల దగ్గరికి వెళ్ళటం కానీ అలాంటి వ్యవస్థ ఇప్పుడు లేదు కదా. ఒక వాలంటీర్ వ్యవస్థను స- సృష్టించి మీ ఎలిజిబిలిటీని చూసి మీ ఇంటికి వచ్చి మీ అమ్మ మీకు పెన్షన్ రావాలి, అమ్మ మీకు చేయూత రావాలని మేమే గుర్తించి మీ అందరికీ కూడా మీ సంక్షేమం అందేలా చేసాం. అదే కాదు, ఇళ్ల పట్టాల సమస్య కొన్ని తరాల నాటి సమస్య. ఇక్కడ ఎంతో మందికి మాకంటూ ఒక స్థలం ఉంటుందా, మేము ఇల్లు కట్టుకోగలం అనే ఆలోచనలో ఉన్న సమయంలో సు- పేదలు ఉన్నారు, వీళ్ళందరికీ ఇల్లు కట్టాలని ఒక గొప్ప ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం అంతా కూడా దగ్గర దగ్గరగా ముప్పై లక్షల మందికి స్థలం కొని పట్టాలు చేసి ఇవ్వడం జరిగింది. కానీ మన నియోజకవర్గం వస్తుల్లోకి మన మీరంతా గెలిపించినటువంటి ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ ఏం చేశారు, మీకు ఎక్కడ పట్టాలు వచ్చేస్తే మీరు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రేమించేస్తారనే భయంతో లేనిపోని కేసులేసి ఆ కేసులను అడ్డం పెట్టుకుని మీకు మీ చేతికి స్థలం రాకుండా చాలా కాలం ఆపగలిగారు. మళ్ళీ మొన్న జనవరిలో వేణుగోపాలకృష్ణ గారు మంత్రి గారు నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా వచ్చిన తర్వాత మీ నుంచే చాలా మంది వచ్చారు మా ఆఫీస్కి. అన్నగారు మీకు మమ్మల్ని ఇలాగే వదిలేస్తారా, మాకు పట్టాలు ఏవి అని. అమ్మ రెండు నెలల టైం ఇవ్వండి, మేము మీకు చేసి చూపిస్తాం, లేకపోతే మీ పేటలోకి రామని చెప్పాం ఆ రోజు. ఈ రోజు ఎంతమంది పట్టాలు అందుకున్నారు ఒక్కసారి మీరు చూపించండి మీ చేతిలో. హుటాహుటిన కోట స్థలం కొనిపించి మీ అందరికి పట్టాలు చేసి ఇవ్వడం జరిగింది. రేపొద్దున మన ప్రభుత్వం రాగానే ఆ స్థలాన్నింటినీ రోడ్లు వేసి చక్కగా ప్లాట్లుగా విడగొట్టి అందరినీ పండగలాగా మిమ్మల్ని అందరినీ తీసుకెళ్లి మీ స్థలాలు మీకు అప్పచెప్తాం. ఇది అందరు కూడా ఈ అంతా కూడా చూడాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి, ఇక్కడ వేణుగోపాలకృష్ణ గారు ఎమ్మెల్యే గారు గెలవాలి, మన ప్రాంతం అభివృద్ధి చెందాలి. మేము చూసాం ఈరోజు, ఏమండి మీరు గెలిపించినటువంటి ఎమ్మెల్యే గారు ఐదు సంవత్సరాల్లో మీరు నాకు తెలిసి మీరు ఎవరు మళ్ళీ చూడలేదు. ఆ ఎలక్షన్ తర్వాత మళ్ళీ ఎప్పుడు కనపడలేదు మీకు. మధ్యలో కోవిడ్ వచ్చింది, కరోనా వచ్చింది, ఎంతోమంది ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా కనీసం ఎలా ఉన్నారమ్మా అని అడిగిన బాపత కూడా లేదు. అలాంటి సమయం చూశారు. మళ్ళీ లాస్ట్ రెండు నెలల్లో ఇన్ఛార్జ్గా వచ్చిన వేణుగోపాలకృష్ణ గారు ఎన్నిసార్లు వచ్చారు హుకుంపేటకి మీకే తెలుసు, మీ డి బ్లాక్కి. ఇది డిఫరెన్స్ అండి. అందుబాటులో ఉండే ఎమ్మెల్యే, అవసరాలు తెలుసుకున్న ఎమ్మెల్యే, మీకు పనిచేసే ఎమ్మెల్యే అవకాశం దొరికినప్పుడు మీరు తప్పకుండా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ఖచ్చితంగా వేణుగోపాలకృష్ణ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలి. రేపు ఎన్నిక రాజమండ్రి రూరల్ అభివృద్ధికి కార్నర్ స్టోన్ గా ఉండాలి. రేపు పొద్దున్న మీరు ఇది మేము చేసాం ఎన్నో అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, మీరు ఓటు రూపంలో ఈ నియోజకవర్గ అభివృద్ధికి శంకుస్థాపన మే పదమూడో తారీఖున చెయ్యాలి. ఫ్యాన్ గుర్తు కొట్టేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా
జగన్ అందాక మరి వెనకాల ఏంట్రా హుషారు లేరు, చివరి దాకా లేదా హుషారు?
ఇవాళ నా జీవితానికి ఒక అదృష్టం ఇచ్చారు. ఏమిటది? రాజమండ్రి రూరల్ నియోజకవర్గ ప్రజలకి సేవ చేసుకోమని. రాజకీయాల్లో నాయకులు వస్తారు, ఏమ్మా నాయకులు వస్తారు. నాయకులకి కొంచెం కొంచెం ఇది ఉంటుంది. కానీ నేనైతే ఖచ్చితంగా చెప్పగలను, ఇరవై సంవత్సరాల రాజకీయంలో రాజకీయం అంటే సేవని, నాయకుడిగా కాదు సేవకుడిగా ఉండటానికే ప్రజలకు జవాబుదారీగా ఉండాలని. అంటే మనం గుడికెళ్ళి ప్రార్థిస్తాం, చర్చికి వెళ్ళి ప్రార్థిస్తాం, మసీదుకి వెళ్ళి ప్రార్థిస్తాం. ఏమని? మనకి వరాలిమ్మని. నేను అడిగాను, ఏ దేవుణ్ణి అడిగినా నేను అడిగిన వరం ఏంటో తెలుసా తల్లి? ప్రజలకు సేవ చేసుకునే వరమిమ్మని. ఆ వరం ఇచ్చే దేవుడు ప్రజల్లోనే ఉన్నారని. రేపు పదమూడవ తారీఖుని మీరు ఓటు వేస్తే మీరెవరో దేవతామూర్తులు, అవునా కదా? వరం ఇచ్చేవాడు దేవుడైతే ఓటనే వరం ఇచ్చేవాడు దేవుడే. నా దృష్టిలో నువ్వు ఒక్కరోజు ఓటేస్తే పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు నీకు సేవకుడిగా ఉంటానని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ మీ అందరినీ కలిసేటువంటి ఈ అదృష్టం, సోదరుడు మాటల మనిషి కాదు చేతల మనిషి గొంతేసి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే దుర్గా, యువకుడైనటువంటి దుర్గా చాలా అద్భుతంగా ఇక్కడ అరేంజ్ చేశారు. నాకు మిత్రుడు నక్కా రాజబాబు గారు, కేఆర్జే రాజేష్ గారు, రేలంగి సత్యనారాయణ గారు, పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి మామిడి లక్ష్మీదేవి. అంటే లక్ష్మీదేవి అంటే ఇంకా ఆవిడ ధనం కంటే వరం ఇవ్వడానికి వచ్చినటువంటి ఆవిడలాగే కనిపించింది నాకైతే. లక్ష్మీదేవి గారు, మామిడి దుర్గా, కామందుల మణి, కుందూరి నానిగారు, వాసంశెట్టి రమేష్, విత్తనాల సురేష్, సాయమ్మ గారు, సంధ్య గారు, జగపతి గారు, ఇక ఇక్కడ వచ్చిన అందరూ జాయిన్ అయినట్టే. పేర్లు తక్కువ చెప్పినా జనాలు అందరూ జాయిన్ అవుతారని వచ్చినది చాలా సంతోషం. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు పెన్షన్ కావాలంటే ఎక్కడికి వెళ్ళేవారురా?
పంచాయతీ ఆఫీస్కి వెళ్ళేవారు కదా. ఆయనకి ఎందుకు వచ్చింది ఇలాంటి ఆలోచన? పెద్దలు ఉన్నారు, లేవలేని వాళ్ళు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, వాళ్ళ ఇంటికి అట్టుకెళ్ళి పెన్షన్ ఇవ్వాలి. మన రాష్ట్రంలో తెలుగుదేశం అధికారంలో ఉండగా ముప్పై ఎనిమిది లక్షల పెన్షన్లు వచ్చేయిరా. నెలకి నాలుగు వందల కోట్లు, నెలకి నాలుగు వందల కోట్లు. ఇది కూడా ఒక మోసం. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదిహేడులో పాదయాత్ర ప్రారంభించాడు. నవంబర్ ఏడో తారీఖు ఒక అవ్వ ఎదురైంది. ఎదురైన తర్వాత అవ్వ ఎలా ఉన్నావని అడిగాడు ఆయన. బాగానే ఉన్నాను బాబు అంది. పిల్లలు ఎంతమంది? ఇద్దరు. ఎక్కడున్నారు? హైదరాబాద్లో కూలినాలు చేసుకుంటున్నారు. మరి ఎలా నీ జీవనం? ఆ వెయ్యి రూపాయల పెన్షనే తప్ప వేరే దిక్కు లేదు నాయన అంది. చెలించిపోయాడు. పాదయాత్ర ప్రారంభించిన రెండో రోజు అమ్మా, ఇది చాలా జాగ్రత్తగా వినాలి. పాదయాత్ర ప్రారంభించిన రెండో రోజు ఎప్పుడు? రెండు వేల పదిహేడో సంవత్సరంలో. ఆ రోజు అన్నాడు ఆయన, చెలించేవాడు, హృదయం ఉన్నవాడు నాయకుడైతే ఎలా ఉంటాడని చెప్పడానికి చెప్తున్నాను నేను. అవ్వా, నా ప్రభుత్వం వస్తే నీకు రెండు వేల రూపాయలు పెన్షన్ చేస్తాను. ఒకవేళ ఇప్పుడున్నటువంటి పాలకుడు చంద్రబాబు నాయుడు గారు మోసమే ఎజెండాగా పుట్టినటువంటి వ్యక్తి. ఎందుకు మోసగాడు అన్నాడంటే, మామగారిని తండ్రితో సమానంగా చూస్తారు కదరా, మామగారి దగ్గర అధికారం లాగేసుకున్నటువంటి వాడు మోసగాడే. అందుచేత ఒకవేళ అతను రెండు వేలు చేస్తే దాన్ని మూడు వేలకి పెంచుతానన్నాడు. అమ్మా, ఆయన ఏది చెప్పాడు అదే చేశాడు చంద్రబాబు నాయుడు. జనవరి నెలలో అంటే పద్నాలుగు నెలల తర్వాత, పద్నాలుగు నెలల తర్వాత జగన్ గారు పత్రికల్లో మాట్లాడిన పద్నాలుగు నెలల తర్వాత జనవరిలో పెంచాడు, పంచలేదు. పెంచాడు, పంచలా. ఫిబ్రవరిలో పెంచాడు, మార్చిలో ఎలక్షన్ వచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికైన ముఖ్యమంత్రిగా మొట్ట మొదటి సంతకమే మొట్టమొదటి సంతకమే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పెన్షన్, రెండు వేల రెండు వందల యాభై రూపాయల పెన్షన్. ఇవాళ ముప్పై ఎనిమిది లక్షల మంది ఉంటే అరవై నాలుగు లక్షల మందికి ఇచ్చి, చంద్రబాబు టైంలో నాలుగు వందల కోట్లు ఇస్తే నెలకి రెండు వేల కోట్లు, సుమారు ఎనభై వేల కోట్లు, లక్ష కోట్ల దగ్గరగా పెన్షన్ పంచి ఈ అవ్వ తాతల లేదా వితంతువుల వికలాంగుల ఇంట పెద్ద కొడుకు అయ్యాడమ్మా జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను.
ఆవిడ అదే అంది, నాయనా ఇంకొక రోజు ఇంకో మీటింగ్కి వెళ్ళాను నేను. ఆ మీటింగ్లో ఓ పెద్దమ్మ కలిసింది. ఎంతమంది అమ్మ పిల్లలు నీకు? ముగ్గురు, ముగ్గురు పిల్లలు, ముగ్గురు కొడుకులేనట. నేనా ముగ్గురు కొడుకులే అంట. ఏం చేస్తారమ్మా నీ కొడుకులు అని అడిగాను. నాయన చిన్న కొడుకు తాపి పని చేస్తాడు, ఒక కొడుకు కూలి పని చేస్తాడు. మరి పెద్ద ఇంకో కొడుకు, పెద్ద కొడుకు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంది. ఆశ్చర్యపోయాను నేను. ఏంటమ్మా అలా అన్నా ఉన్నావు? అవును బాబు, నా కొడుకులకి నాకు పెట్టాలని ఉంది. కూలి చేసుకునేవాడు ఆడి పిల్లలు పెంచుకుంటున్నాడు, తాపీ పని చేసేవాడు ఆడి పిల్లల్ని పెంచుకుంటున్నాడు. నాకు ఆలోచి నా కోసం ఆలోచించేవాడు నా కొడుకు అయితే, ఇంటికి పెద్ద కొడుకు ఎవరు? టెన్షన్గా పొద్దున్నే ఆరు గంటలకు మూడు వేల రూపాయలు పెన్షన్ నా ఇంటికి పంపేవాడు నా పెద్ద కొడుకే కదా, ఆయనే ముఖ్యమంత్రి అన్నాడు. అప్పుడు దాకా మనవరాలు మాట్లాడేది కాదు, మనవడు మాట్లాడేవాడు కాదు. ఇప్పుడు మీకే చాలామంది ఉంటారు కదా ఇక్కడ వచ్చి మాట్లాడతారు కదా, మూడు వేలు వచ్చిందండి మామకి. అటువంటి ఒక దానికి ఇంకా ఎంతో అడిగేశాడు, మూడు వేలు ఇచ్చేస్తున్నాను ఊరుకోలే. అంటే డబ్బు లేకుండా పేదవాడి ప్రాణానికి ఒక రక్షణ ఇచ్చినటువంటి నాయకుడు నాడు రాజశేఖర రెడ్డి, ఈ ఏడు జగన్మోహన్ రెడ్డి. తండ్రి ఆశయం కోసం పార్టీని పెట్టాడు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా మనం చేస్తారు. మీరు చెప్పండి, మీకు తెలిసిన అందరికీ చెప్పండి, నీవు వేసే ఈ ఓటు నీకోసమే కాదు, ఈ రాష్ట్రంలో పేదల కోసం అనేటువంటి మాట చెప్పండి. పేదవాడిని మనస్ఫూర్తిగా ఆదుకునేటువంటి ఒక ప్రభుత్వం వచ్చిందని చెప్పండి. నీకు ఇళ్ల స్థలం లేదని ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీ ఇళ్ల స్థలం ఇస్తానని చెప్పారా? లేదే. ఎక్కడైనా గడిచినటువంటి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వారు పాలించినటువంటి టైంలో ఒక్క ఎకరం భూమి కొన్నారా? కొనలేదే. ఇవాళ వందలాది ఎకరాలు. నేను వచ్చి రెండు నెలలే అయిందిరా, ఇక్కడి సమస్య చెప్పారు మీరు. ఇంకా కొంతమందికి ఇవ్వాల్సి ఉంటుంది. మేమేమడుగుతున్నామంటే మీరు శాచురేషన్ విధానం అంటే మీకు అర్హత ఉంటే ఎప్పుడు ఎలిజిబిలిటీ వస్తే అప్పుడే పంచుతామని చెప్పాడే జగన్మోహన్ రెడ్డి గారు. ఇంటి స్థలం ఇవ్వని వాడు వెక్కిరిస్తున్నాడు, ఇచ్చినటువంటి వాడిని. ఇవుల కోసం నాడు నేడులో బడిలు చూడు, సెక్రటేరియట్ వ్యవస్థ చూడు. ఇక్కడికి వచ్చినప్పుడు చూశాను, ఎక్కడ చూసినా మురుకు, ఎక్కడ చూసినా డ్రైను, ఎక్కడ చూసినా చెత్త. ఏమ్మా ఆయన ప్రతిపక్షం అంటే ఏమిటంటే పాలనలో లేనివాడు జవాబుదారి, పీపుల్స్ వాయిస్ అవ్వాలి. ప్రతిపక్షం అంటే వాయిస్ ఆఫ్ the people, జనాల యొక్క వాణిని వినిపించేవాడు ప్రతిపక్షంలో ఉన్నా కూడా వినిపించాలి. ఎప్పుడైనా వచ్చి మురికి చూసారా? ఎప్పుడైనా వచ్చి చెత్త గురించి ఆలోచించారా? నేను ఇవాళ రాష్ట్రానికి మంత్రిని, మీ వాడినే, బీసీ సంక్షేమ మంత్రి. నా వాడు ఎలా బ్రతుకుతున్నాడు నెతుకుతూ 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 వచ్చి ఈ డి బ్లాక్కే మూడో పర్యాయమో నాలుగో పర్యాయం వచ్చాను. ఇప్పుడు ఇప్పుడే ఎలక్షన్ కమిషన్ రూల్స్ ఉన్నాయి కాబట్టి, లేకపోతే ఖచ్చితంగా స్వచ్ఛత నా బాధ్యత అనేటువంటి దాంట్లో, మన బాధ్యత అనే దాంట్లో మీకు సేవ చేసుకునేటువంటి వాడిని అనేటువంటి మాట సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. ఒక్కసారి ఆలోచించండి అమ్మా, ఎవరైనా ఏ నాయకుడైనా ఇట్లా ఆలోచిస్తారా? ఆలోచించమని సందర్భంగా మనవి చేస్తూ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతుంది, ఎంతసేపు అయినా మాట్లాడవచ్చు. జాయిన్ అవుతున్నటువంటి మీ అందరికీ కూడా హృదయ మన ఎంపీ క్యాండిడేట్ గారు గూడె వారు వచ్చే వరకు ఎంత దూరం ఉన్నదమ్మా? కండవలేద్దాం మనం ఈ లోపల కండవలు. అమ్మా మీరందరూ మనస్ఫూర్తిగా ఒకసారి చేయకొట్టండి, జై జగన్. అన్ని చేతులు లేగలరా, జై జగన్. ఎంతో తెలుసా ఇవాళ మీరు ఎంత గొప్ప వాళ్ళంటే, మీకోసం కంటే పేదరిని వాడిని మనకంటే ఇంకా పేదరికంలో ఎవరైనా ఉంటే వాళ్ళని ఆదుకునేటువంటి ఒక నాదుడు ఈ రాష్ట్రానికి అవసరం. ఆయన జగన్మోహన్ రెడ్డి అని మీ అందరు గుర్తించి రేపు వస్తారు తెలుగుదేశం వాళ్ళు. మన వాసనాల పిండికి పెన్షన్ వచ్చింది అడగలా ఎవరికైనా, నువ్వు దేనికో జనసేన ఇంకోటి అట్టి ఉందా లేదా అని ఆలోచించాడు జగన్మోహన్ రెడ్డి. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై వచ్చింది కదా నీకు.